హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. భారత ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేకంగా పీఎం కిసాన్ యోజన పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతపై కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అప్పటి నుంచి అర్హులైన రైతులందరికీ కూడా పంట పొలాలకు సాయం కోసం ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన కేంద్ర ప్రభుత్వం అయితే పంట సాయంగా ఇస్తున్న ఈ ఆరు వేల రూపాయలు మొత్తంగా మూడు విడతలుగా అయితే అకౌంట్లకి జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఫస్ట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్, జూలై నెలలలో, ఆ తర్వాత ఆగస్టు, నవంబర్, అదేవిధంగా డిసెంబర్, మార్చి సమయంలో ప్రతి విడతలు ఎకరానికి రెండు వేల రూపాయలు అనేది చొప్పున ఆర్థిక సాయం అనేది అందిస్తుందండి. ఇందులో భాగంగానే రీసెంట్గానే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులు అనేది రిలీజ్ చేయడానికి అయితే జరిగింది. అలాగే పంతొమ్మిదో విడత, ఇరవయో విడత అయితే కూడా రిలీజ్ అయితే చేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రెండు వేల ఇరవై ఒకటో విడత అనేది అక్టోబర్ ఐదున రెండు వేల ఇరవై ఐదో తేదీన రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడానికి జరుగుతుందండి. పంట సాయంగా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేయడానికి కూడా జరిగిందండి. ఇప్పుడు అందరికీ దృష్టిలో మళ్ళిందండి. పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతపై దృష్టి పడింది. ఈ విడత కోసం రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇరవై ఒకటో విడత నిధులపై కీలక సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. ప్రతి ఏడాది కూడా ఆరంభం అనే అనగా జనవరి నెలలో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రిలీజ్ చేయడానికి చెబుతుందండి. అంతేకాకుండా ఈ మేరకు ఎంతో కృషి చేస్తున్నారు. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పారండి. ఆ జాగ్రత్తలు ఏంటంటే ఈకేవైసీ కంపల్సరీ అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు ఇరవై ఒకటో విడత కలిపి జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నక సన్నాహాలు చేసిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రెండు వేలు మరియు ఐదు వేల రూపాయలు అనేది నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా మరిన్ని వివరాలు మన నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసు.